కూటమి పాలనలో రైతుల దుస్థితి, ఆత్మహత్యలకు సిద్ధంగా రైతులు పరిస్థితి నెలకొంది అని మాజీ కేంద్రమంత్రి Chinta Mohan అన్నారు. శ్రీకాళహస్తి కూటమి ప్రభుత్వంలో రైతుల పరిస్థితి అత్యంత దయనీయంగా ఉందని, రైతులు తీవ్ర ఆవేదనతో ఆత్మహత్యలకు సిద్ధంగా ఉన్నారని మాజీ కేంద్రమంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు డాక్టర్ Chinta Mohan తీవ్ర విమర్శలు చేశారు. శ్రీకాళహస్తి పట్టణంలోని ప్రెస్ క్లబ్లో బుధవారం విలేకరుల సమావేశం నిర్వహించిన ఆయన, ప్రస్తుత కూటమి పాలనలో రైతు స్థితి దుర్భరంగా మారిందని ఆవేదన వ్యక్తం చేశారు. రైతే రాజు అంటారు కాని రాజును వదిలేశారు అని Chinta Mohan మాట్లాడుతూ, కూటమి నాయకులు ఎప్పుడూ రైతే రాజు అంటారు, వ్యవసాయ దేశం అంటారు, కాని గత 11 ఏళ్ల ఎన్డీఏ పాలనలో రైతులకు చేసింది సున్నా. యూపీఏ పాలనలో రైతుల కోసం 70,000 కోట్ల రుణమాఫీ చేశాం. అది కాంగ్రెస్ ప్రభుత్వ చరిత్రాత్మక నిర్ణయం. కాని ఇప్పటి పాలనలో రైతుల రుణాలే కాదు, జీవనాధారం కూడా ప్రశ్నార్థకమైపోయింది అని వ్యాఖ్యానించారు. తుఫానులు, నష్టాలు, రైతు జీవితమే ప్రమాదంలో. వరి పంట చేతికి వచ్చే సమయంలో తుపానులు రావడం వల్ల రైతులు తీవ్ర నష్టాలు ఎదుర్కొంటున్నారని, కూటమి ప్రభుత్వం విపత్తు బాధిత రైతుల పట్ల కనీస కరుణ చూపడం లేదని ఆయన విమర్శించారు. రైతుల కష్టాలను అర్థం చేసుకోవడంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని తెలిపారు. పరిశ్రమలకు సదుపాయాలు, రైతులకు నిర్లక్ష్యం. మనదేశంలో పరిశ్రమలకు ఇచ్చే సబ్సిడీలు, సదుపాయాలు రైతులకు ఇవ్వడం లేదు. భూములు ఇస్తారు, విమానాశ్రయాలు ఇస్తారు, సీపోర్టులు ఇస్తారు, కాని రైతుకు మాత్రం నీరు, మద్దతు ధర, రుణమాఫీ ఏదీ ఇవ్వడం లేదు అని Chinta Mohan మండిపడ్డారు. రైతు బిడ్డ అంటాడు చంద్రబాబు, కాని రైతుల కోసం ఏం చేశాడు? చంద్రబాబు నాయుడు పాలనపై ఆయన తీవ్ర వ్యాఖ్యలు చేశారు. రైతు బిడ్డ అని చెప్పుకునే సీఎం చంద్రబాబు గత 15 సంవత్సరాలలో రైతుల కోసం ఏమి చేశాడు? అమెరికా నుంచి వైజాగ్కి ఒక వ్యక్తిని తెచ్చి 22,000 కోట్లు సబ్సిడీ ఇచ్చారు, కాని రైతు కడుపు నిండిందా అని ఆయన ప్రశ్నించారు. కాంగ్రెస్ పాలనలోనే అభివృద్ధి. Chinta Mohan తన పార్టీ పాలనలో తిరుపతి లోక్సభ పరిధిలో 300 పరిశ్రమలు స్థాపించి 1,00,000 మందికి ఉద్యోగాలు ఇచ్చిన ఘనత కాంగ్రెస్దే అని ఆయన గుర్తుచేశారు. మా కాలంలోనే రూపాయలు 14.5 లక్షల కోట్ల రుణమాఫీ జరిగింది. బ్యాంకులు కోటీశ్వర్ల రుణాలు మాఫీ చేశాయి. కాని రైతు చిన్నప్పు కూడా మన్నించని పాలన ఇది అని తీవ్రంగా మండిపడ్డారు. మన్నవరం బెల్ ఫ్యాక్టరీ పునాదిరాయి మేం వేశాం, అది ఎందుకు ఆగింది? మన్నవరం బెల్ ఫ్యాక్టరీ అంశాన్ని ప్రస్తావిస్తూ, మన్నవరం బెల్ ఫ్యాక్టరీకి పునాదిరాయి మా కాంగ్రెస్ ప్రభుత్వ కాలంలోనే వేశాం, కాని అది ఎంతవరకు అనాదిగా ఉంది. ఎందుకు ఆపారు? ఎవరాపారు? సీఎం చంద్రబాబు దీనిపై స్పష్టమైన సమాధానం ఇవ్వాలి అని Chinta Mohan డిమాండ్ చేశారు.
ప్రభుత్వం సమాధానం చెప్పాలంటూ డిమాండ్. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, ప్రధాని నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ ముగ్గురు నాయకులు రైతుల రుణమాఫీపై, పరిశ్రమల సబ్సిడీలపై ప్రజల ముందుకు వచ్చి సమాధానం చెప్పాలన్నారు. చింతామోహన్ వ్యాఖ్యలతో శ్రీకాళహస్తి రాజకీయ వాతావరణం వేడెక్కింది. కూటమి ప్రభుత్వంపై కాంగ్రెస్ పార్టీ దూకుడు పెంచిన నేపథ్యంలో ఈ వ్యాఖ్యలు రాష్ట్ర రాజకీయాల్లో కొత్త చర్చకు దారితీశాయన్నారు. Bureau report, Spoorthi India news, Srikalahasti ప్రతినిధి సోహన్ అందించిన పొలిటికల్ రిపోర్ట్.
నాలుగు విషయాలు మీ ముందు ప్రస్తావించాలని ఈరోజు కాళహస్తి ప్రెస్ క్లబ్ రావడం జరిగింది. మొదటిది రైతులు, రెండవది పరిశ్రమలు, మూడవది టెంపుల్, నాలుగవది రాజీవ్ గాంధీ. రైతుల పరిస్థితి కూటమి ప్రభుత్వంలో భయంకరంగా ఉంది, బాగాలేదు. రైతుల పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది. వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి గౌరవం కూటమి ప్రభుత్వంలో ఇవ్వటం లేదు. రైతులు అప్పుల్లో ఉన్నారు, రైతులు ఆత్మహత్యలకు రెడీగా ఉన్నారు, చేసిన అప్పులు తీర్చుకోలేక. వరి ధాన్యం పంటలు పండిస్తున్నారు, వరి చేతికొచ్చే లోపలనే తుఫాన్లు వస్తున్నాయి, వర్షాలు వస్తున్నాయి, పూర్తిగా విఫలమవుతున్నారు. వాళ్ళ జీవితాలు చాలా అంధకారంగా మరి అయోమయమైనటువంటి పరిస్థితుల్లో ఉంది. ఈ దేశంలో ఉన్నటువంటి పరిశ్రమలకు ఇచ్చినటువంటి సదుపాయాలు రైతులకు ఇవ్వటం లేదు. రైతే రాజు అంటారు, వ్యవసాయ దేశం అంటారు. ఒక్క రైతుకి ఈ రోజుకి కూటమి ప్రభుత్వంలో గత 11 సంవత్సరాల్లో భారతీయ జనతా పార్టీ రైతులకు చేసింది సున్నా. అదానీలకు చేశాడు, ఉన్న భూములంతా ఇచ్చేశాడు, పరిశ్రమలు ఇచ్చేశాడు, విమానాశ్రయాలు ఇచ్చాడు, పోర్ట్లు ఇచ్చేశాడు మరి భారతీయ జనతా పార్టీ నాయకులు. కానీ రైతులకు ఏం చేశారు అని నేను అడుగుతున్నా. రైతుల పరిస్థితి, రైతుల కన్నీళ్లు, ఆక్రోశం, ఆవేదన చెప్పుకోలేకపోతున్నారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. మరి మన ప్రాంత నాయకుడు చంద్రబాబు నాయుడు గారు 22,000 కోట్ల రూపాయలు సబ్సిడీ ఇస్తున్నాడు ఒక ఆయనకు. ఎవరికి?
సుందర పిచ్చయ్య అని ఒక ఆయన అమెరికాలో ఉన్నటువంటి నిరుపేదకిస్తున్నాడు. ఆయన నిరుపేద, ఆయన పాపం ఆయనకి భోజనానికి లేవు డబ్బులు రైతుల్లాగా. ఆయన్ని అమెరికా నుంచి తీసుకొచ్చి విశాఖపట్నంలో 22,000 కోట్ల రూపాయల సబ్సిడీ ఇవ్వడం గమనార్హం. రైతులకు ఏమన్నా సబ్సిడీ ఇచ్చాడా చంద్రబాబు నాయుడు? ఆయన రైతు బిడ్డ అంటాడు, 2 ఎకరాల రైతు బిడ్డ ఆయన. మరి రైతులకు ఏం చేశాడు ఆయన? మాట్లాడితే పరిశ్రమలు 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 అంటాడు. ఏమి పరిశ్రమలు తెచ్చాడు ఆయన ఇప్పటికీ? మరి పరిశ్రమలు మేము తెచ్చాం. శ్రీ సిటీలో 300 పరిశ్రమలు మేము తీసుకొని వచ్చాం. 2000 మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఒకే ఒక్క రోజు 20 పరిశ్రమలకు మేము పునాది రాయి వేసాం, ప్రారంభాలు చేశాం. శ్రీ సిటీలో దాదాపు 1,00,000 మందికి ఉద్యోగాలు వచ్చున్నాయి. ఈరోజు మన ప్రాంతంలో, తిరుపతి లోక్సభ ప్రాంతంలో, శ్రీ సిటీలో కానీ, మేనకూరులో కానీ, కృష్ణపట్నంలో కానీ, మరి ఎక్కడైనా. మరి చంద్రబాబు నాయుడు ఏం చేశాడో నేను అడుగుతున్నాను. పరిశ్రమలు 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 అంటున్నాడు. పరిశ్రమలు కాదు, ఎన్ని పరిశ్రమలు ఆయన తీసుకొచ్చాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి? మరి ఉన్నటువంటి డబ్బంతా మరి మోడీ గారు కానీ చంద్రబాబు నాయుడు కానీ పరిశ్రమలు వాళ్ళకి ఇస్తున్నాడు. నేను ఒక్కటి చెప్పదలుచుకున్నాను, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు దాదాపు 70,000 కోట్ల రూపాయలు రైతుల రుణమాఫీ చేసినటువంటి ఘనత కూడా కాంగ్రెస్ పార్టీదే, కాంగ్రెస్ పార్టీదే. మన్మోహన్ సింగ్ ఎక్కడున్నాడో రాగానే చేశాడు, అందరికీ పంచాం, అప్పులు తీర్చేశాం. కానీ 11 సంవత్సరాల్లో మరి మోడీ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ, 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ రైతులకు ఏం చేశాడో నేను అడుగుతున్నా. చిత్తూరు జిల్లా కానీ, ఇంకో కడప కానీ, ప్రక్కన నెల్లూరు జిల్లాలు కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న డబ్బంతా రైతులు వాళ్ళకి ఇస్తున్నాడు. ఒక ఆయన పేద ఆయన, ఒక ఆయన వస్తున్నా అంట, పిచ్చయ్య అని ఒక ఆయన, ఆయన పేరు సుందర పిచ్చయ్య, ఆయనకి 22,000 కోట్ల రూపాయలు సబ్సిడీలో ఇస్తున్నాడు. అమ్మో, నేను పోయి కనుక్కున్నాను అక్కడ ఇన్ని లక్షల మందికి ఉద్యోగాలు వస్తున్నాయి అని. మన శ్రీ సిటీలో ఎవరికి ఏం సబ్సిడీ లే, భూమి ఇచ్చాం 4 ఎకరాలు, 5 ఎకరాలు, 6 ఎకరాలు, వాళ్ళ చేత పరిశ్రమలు పెట్టించాం. 70,000 మందికి ఈ రోజు ఉద్యోగాలు వస్తున్నాయి. మేనకూరులో 10,000 మందికి వస్తున్నాయి. ఈ చుట్టుపక్కల దాదాపు 1,00,000 మందికి ఈ రోజు మనం ఉద్యోగాలు ఏర్పాటు చేశాం కాంగ్రెస్ ప్రభుత్వంలో. యూపీఏ ప్రభుత్వంలో చేసినటువంటిది ఎన్డీఏ ప్రభుత్వంలో చేయలేకపోయారు. ఉద్యోగాల కల్పన కానీ పరిశ్రమలు తేవడంలో వాళ్ళు విఫలమయ్యారు.
రైతులకు ఎన్డీఏ ప్రభుత్వం, మోడీ, చంద్రబాబు నాయుడు సర్కార్లు చేసింది సున్నా అని తెలియజేస్తూ ఉన్న డబ్బునంతా వీళ్ళకి ఇచ్చారు. ఎలా? 14.5 లక్షల కోట్ల రూపాయలు, 1 లక్ష కాదు, 1,000 కాదు, 14.5 లక్షల కోట్ల రూపాయల రుణమాఫీ చేసినటువంటి ఘనత కూడా మోడీ ప్రభుత్వానికే దక్కింది. 11 సంవత్సరాల్లో బీజేపీ పరిపాలనలో, కూటమి ప్రభుత్వంలో బ్యాంకుల్లో డబ్బు తీసుకున్నటువంటి వాళ్ళు 100 కోట్ల రూపాయలు పైబడి తీసుకున్నటువంటి వాళ్ళు అప్పులు ఎన్పిఏలైతే 14.5 లక్షల కోట్ల రూపాయల రుణమాఫీ చేశారు. నేను అడుగుతున్నాను నిర్మలా సీతారామన్ని నిర్మలంగా జవాబు చెప్పమని. ఏ రాష్ట్రంలో ఎంతమందికి చేశారు మీరు రుణమాఫీ? ఎవరెవరికి చేశారు? ఎన్ని వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేశారు? వాళ్ళ దగ్గర నుంచి ఎంత తీసుకున్నారు టేబుల్ కింద నేను అడుగుతున్నాను. చెప్పే జవాబు ధైర్యం లేదు. 3 నెలల నుంచి అడుగుతున్నాను. ఈరోజు కాళహస్తి టెంపుల్ టౌన్ నుంచి నేను అడుగుతున్నా, దమ్ముంటే బీజేపీ, మోడీ, నిర్మలా సీతారామన్లు, వీలైతే చంద్రబాబు నాయుడు కూడా జవాబు చెప్పమని అడుగుతూ, మరి మన్నవరం బెల్ ఫ్యాక్టరీ ఎవరు తెచ్చారు? 15 సంవత్సరాల కాంగ్రెస్ ప్రభుత్వం, మన్మోహన్ సింగ్ గారు వచ్చి పునాది రాయి వేశాడు. ఈ రోజుకి అది అనాది రాయిగా మిగిలిపోయింది. ఆ రోజు చెప్పాము, ఇంటింటికి ఒక ఉద్యోగం ఇస్తాన్నాం. ఎక్కడుంది ఇంటింటికి ఉద్యోగం? 8,000 కోట్ల రూపాయలతో మన్నవరం బెల్ ఫ్యాక్టరీ పనులు ప్రారంభించాం. ఎందుకు భారతీయ జనతా పార్టీ, చంద్రబాబు నాయుడు ప్రభుత్వాలు దాని గురించి పట్టించుకోలేదు? ఓ చంద్రబాబు నాయుడు గారు, రాత్రి అర్ధరాత్రి దాకా మీరు చూస్తుండేవారు, మేము కూడా మిమ్మల్ని చూస్తుండాము సచివాలయంలో కూర్చొని. మన్నవరం బెల్ ఫ్యాక్టరీ గురించి జవాబు చెప్పే ధైర్యం నీకుందా అని నేను అడుగుతున్నా. ఎక్కడ పోయింది మన్నవరం బెల్ ఫ్యాక్టరీ? ఎందుకు ఆపారు? ఎవరు ఆపారు? దీనికి జవాబు చెప్పవా ఓ చంద్రబాబు నాయుడు గారు నేను అడుగుతూ, మరి పరిశ్రమలు మేము ఇన్ని తీసుకొచ్చామని చెప్పారు. టెంపుల్.